ఈ నడుమ పార్టీల కార్యకర్తలు, పార్టీల హీరోల అభిమానులు కొందరు జనాలు పట్టరాని సంబరమైతే కొట్టియండ్రా ఫ్లెక్సీలు, షింపుర్రా పాల ప్యాకెట్లు, చెయ్యిర్రా అభిషేకాలని ప్యాకెట్ల కొద్ది పాలను ఫ్లెక్సీల మీద గుమ్మరిస్తున్నారు. అభిమానం సాటుకోవాలంటే పాల ప్యాకెట్లు షింగాల్సిందే అంటుర్రు. ఆపతులున్న మందికి సాయం చేస్తున్న సోను సూద్ అన్న ఒక అభిమాని కూడా గదే ట్రెండ్ ఫాలో అవుతుండు. సోను సూద్ అన్న ఫోటో ఉన్న ఫ్లెక్సీ బోర్డు మీద నిష్టగా నిలబడి ఎంత మంచిగా పాలాభిషేకం చేస్తున్నారో చూడుర్రి. నిర్మల్ జిల్లా ఖానాపూర్ మండలం మస్కాపూర్ కాడుండే వెంకటేష్ అనే గీ బ్రదరు ఆరేండ్ల సంధి ఇస్త్రీ దుకాణం పెట్టుకొని పొట్ట నింపుకుంటున్నాడు. సోను సూద్ అన్న మందికి చేస్తున్న మంచిని చూసి ఆయనకు ఫ్యాన్ అయిపోయిండు. ఆయన దుకాణం కూడా సోను సూద్ అన్న పేరే పెట్టుకుండు. అంతేకాదు, సోను సూద్ అన్న ఫోటోను షాప్లో పెట్టుకొని దేవునోలుగా కొలుసుకుంటుండు. ఇక నిన్న సోను సూద్ అన్న బర్త్డే అని పెద్ద కేక్ కోసి ఫోటోకు పాలాభిషేకం చేసిండ్రు. గంతేకాదు, దవాఖాన్లకు పోయి పాలు పండ్లు అన్నీ మంచిగా పేషెంట్లకు పంచిపెట్టిండ్రు. మరి సోను సూద్ అన్న మీకు ఎందుకింత పాయిరం వెంకటేషు అని అడిగితే
సోను సూద్ సారు కరోనా కష్టకాలం నుంచి ఇప్పటి వరకు ఎన్నో ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ దేశ యువతరానికి ఆదర్శంగా నిలిచారు. అలాగే మన దేశ ప్రజలు ఎక్కడ ఏ ఆపదలో ఉన్నా తన వంతు సాయం చేసి గొప్ప మానవత్వాన్ని చాటుకుంటూ, అలాగే ఇప్పటికీ ఫోటోకు దండం పెట్టి నా నా నిత్య కార్యక్రమాలు చేసుకోవడం జరుగుతుంది.
అదట సంగతి. ఇట్లా వెంకటేష్ లెక్కనే సోను సూద్ అన్నకు మస్తు మంది ఫ్యాన్స్ ఉన్నారు. ఆయన పేరు మీదనే హోటళ్ళు దుకాన్లు మస్తు పెట్టుకున్నారు కూడా. ఆయన చేస్తున్నట్టే ఆపతులున్నోళ్ళకు ఆసరైతే మంచిదే గాని గిట్ల పాలాభిషేకాల పేరుతోటి పాలను వృధాగా వారవేయకుండా అవే పాలు ఆకలితోటి ఉన్నోళ్ళకు పోస్తే ఇంకింత మంచి చేసిన వాళ్ళు అవుతారు. జరంత ఆలోచన చేసుకోర్రి. ఇనాలే వీరమల్లు చెప్పింది ఇనాలే అని హరిహర వీరమల్లు సినిమాల పవన్ సార్ డైలాగ్ ఉంటుంది. అగో ఈ సినిమాలో చెప్పినట్టే జనసేన లీడర్లు వీరమల్లు చెప్పిందే వింటున్నారు. సర్కారు పథకాలను పబ్లిక్కు తెలిసేటట్టు చేసినట్టే deputy C M Pawan Kalyan sir act చేసిన సినిమాను కూడా పబ్లిక్లకు పట్టుకపోయేందుకు ముంగట పడుతున్నారు గిట్లా. హరిహర వీరమల్లు సినిమాను భుజం మీద వేసుకొని బాహుబలి లెక్కనే మోస్తుర్రు కదా జనసేన పార్టీ వాళ్ళు. వాళ్ళ అభిమాన నాయకుడు Andhra deputy C M Pawan Kalyan sir acting చేసిన సినిమాను అఖిలాంధ్ర ప్రేక్షకుల ముందరికి ఏర్చేందుకు చెమటలు దార పోస్తున్నారు. ఇప్పటికే ఢిల్లీలున్న తెలుగోళ్ల కోసం ఆంధ్ర భవన్ల సినిమాను చూయించిండ్రు. ఇప్పుడు తిరుపతిలున్న అంధ విద్యార్థులకు కూడా పవన్ సార్ సినిమాను చూయించిండ్రు జనసేన పార్టీ వాళ్ళు.
కొంతమంది అంధ విద్యార్థులు పవన్ సార్ సినిమా చూడాలనున్నదని పోస్టు పెట్టిండ్రు. ఆ సంగతి పవన్ సార్కు తెలిసింది. తిరుపతిలోన్న జనసేన లీడర్ కిరణ్ రాయల్ అన్నకు మతలావిచ్చి వాళ్ళందరికీ సినిమా చూయించే బాధ్యత అప్పచెప్పిండు. ఇక పవన్ సార్ చెప్పినాక ఎట్లుంటది, ఎంబడే పోయిండ్రు. సినిమా టాకీస్ బుక్ చేసిర్రు కూడా. నవజీవన్ అందుల పాఠశాలలో చదువుతున్న నూట నలభై ఐదు మంది పిల్లగాలను స్పెషల్ షో వేసి సినిమా చూయించిండ్రు. సినిమాను చూడలేకపోయినా పవన్ సార్ చెప్పే డైలాగులు పాటలిని మస్తు సంబరపడ్డారు పిల్లగాళ్ళంతా. మాకోసం ఇట్లా సినిమా చూయించిన డిప్యూటీ సీఎం పవన్ సార్కు పెద్ద thanks అని చెప్పబట్టిండ్రు. ఇక అటెంకా సినిమా పెద్ద హిట్ అయిందని కేక్ కోసి సంబరాలు కూడా చేసుకున్నారు. వినాయక మండపాలు పెట్టినప్పుడు మండపాలల్లో పెట్టినటువంటి లడ్డూలు విగ్రహాలను కొట్టేసుడు చూస్తూనే ఉంటాం కదా. కానీ పండుగకి ఇంకా నెల రోజుల టైం ఉన్నది. అప్పుడే వినాయకుల విగ్రహాలను మాయం చేసే ముఠాలు తిరుగుతున్నాయి వల్ల విఘ్నాలు వాపే వినాయకుని విగ్రహాలనే వీలైన టైంలో వచ్చి ఈజీగా ఎత్తుకొని పోతున్నారు. మరి వాళ్ళను దొంగ బడవేగాళ్ళు అనాలనా, దొంగ భక్తులు అనాలనా, ఏందో మీరే ఈ ముచ్చట చూసినాక డిసైడ్ చేయరిగా.
ఇసొంటి చూసి గణపతి దేవుడు కూడా గరమైతుండొచ్చు. ఒరే నా భక్తి పేరుతోటి మీరు ఏం చేస్తుర్రో మీకన్నా అర్థమవుతున్నది ఆరా, మీ భక్తి నన్ను బదనాం చేస్తున్నది కదరా అయ్యా అని స్వామి పరిచయం అవుతుండొచ్చు. భక్తి పేరుతోటి అగో అసొంటి బద్మాష్ పనులు చేస్తున్నారు కొందరు. పండుగే రాలేదు, ఇంకా నెల రోజులు టైం ఉన్నది, ఇప్పటి సందే విగ్రహాన్ని తీసుకుపోయి ఏం చేసుకుంటారో గానీ మెదక్ టౌన్లో తెల్లారంగా మూడు గంటలకు ట్రాలీ బండి వేసుకొని వచ్చిర్రు దొంగ మొగపోలు. వినాయక విగ్రహాలు తయారు చేస్తున్న చంద్రాభవన్ కాంప్లెక్స్ కాడికి పోయిర్రు. మంచిగా విగ్రహాలను చూసిర్రు, నచ్చిన డిజైన్ ఉన్న విగ్రహాన్ని ఎంచుకున్నారు. కథం మంచిగా దాన్ని ఎత్తుకొని వచ్చి బండిలో పెట్టిర్రు. ఇక ఆడికెళ్ళి ఉడాయించిర్రు ఇట్లా. ఇదంతా ఆడున్న సీసీ కెమెరాలలో రికార్డ్ అయిపోయింది.
విగ్రహాన్ని దొంగిలించడం జరిగింది. రెండు విగ్రహం దొంగతనం చేయడానికి జరిగింది. కాకపోతే గణపతి లేవలేదు. లేచిన గణపతిని తీసుకుని వెళ్ళిపోయారు. హైట్ వచ్చేసి టెన్ ఫీట్స్ ఉంటుంది. అమౌంట్ వచ్చేసి ఆల్మోస్ట్ ట్వంటీ ఫైవ్ థౌజండ్ అది.
వినాయకుని మీద భక్తి ఉంటే సొంతంగా విగ్రహం కొనియాలి, తాకతు లేకుంటే సందాలు వసూలు చేసుకోవాలి, మండపం సింగారిచ్చి మంచిగా విగ్రహం నిలబెట్టుకోవాలి, తొమ్మిది రోజులు పూజలు చేసుకోవాలి, భజన కీర్తనలు వాడి దేవుణ్ణి కొలుసుకోవాలి. అంతేగాని ఇట్లా విగ్రహాలను దొంగతనం చేసుకొని పోయి నిలబెడితే అదేం భక్తి అన్నట్టు. భగవంతుడు మెస్తాడా ఇసొంటి పనులు? మళ్ళా దీనికి భక్తి అని పేరు పెట్టుకునేందుకు? ఒకరి కష్టాన్ని ఇట్లా దోసుకపోయి దేవునికి మొక్కితే వాళ్ళకి మంచి అవుతుంది, ఎత్తుకపోయిన విగ్రహం పెట్టుకుంటే మంచి అవుతుందని చెప్పిన లత్కొరగాడు ఎవడు? నిజంగా దేవుని కొలుసుకునేటోడు ఎవడన్నా ఉంటే ఇసొంటి పని చేస్తాడు. వీళ్ళు దేవుని విగ్రహాన్ని ఎత్తుకపోయారంటే రేపు ఎప్పుడన్నా నిజంగానే దేవుడు ప్రత్యక్షమై ఏం వరం కావాలరా నాయనా అని అడిగితే ఉల్టా ఆయననే కిడ్నాప్ చేసి డిమాండ్లు పెట్టేటట్టున్నారు ఇటువంటి ఉన్మాద భక్తులని మండిపడుతున్నారు ఈ సంగతి ఎరుకైన మెదక్ జనం.
గురుకుల హాస్టల్ వేస్తే పిల్లగాళ్లకు మంచిగా చదువు చెప్తారు, చక్కటి తిండి పెడతారు, విద్యాబుద్ధులు మంచిగా నేర్పిస్తారు. రేపటి రోజుల్లో పిల్లగాళ్ళ భవిష్యత్తుకు బంగారు బాటలేస్తారని చాలా మంది తల్లిదండ్రులు సర్కారు గురుకుల హాస్టళ్లల్లో పిల్లగాళ్ళని వేస్తున్నారు. కానీ పేరు గొప్ప ఊరు దిబ్బ అన్నట్టు ఆ గురుకులాలల్లా సర్కారు హాస్టళ్ల పరిస్థితి ఏమో రోజుకింత నాశనం పదహారు వాళ్ళు అవుతుంది. అంగట్లన్నున్నా అల్లున్నోట్ల శనున్నట్టు సర్కారు పిల్లగాళ్ల సౌలతుల కోసం అన్ని చేస్తున్నామని చెప్తున్నా, మరి అవన్నీ ఏడబోతున్నాయో గాని గురుకులాలు సాంఘిక సంక్షేమ శాఖల హాస్టళ్లల్లో సౌలతులన్న మాటే పెద్ద బూత్ అయిపోయింది. మా హాస్టల్లో ఏం సౌలతులు లేవు, కంసేకం తాగేందుకు మంచినీళ్ళ కూడా గతి లేదు, బాత్రూంలు లేవు, మస్తు తిప్పల పడుతున్నాం అనుకుంటా జోగులాంబ గద్వాల జిల్లా ఉండవెల్లి మండలం అలంపూర్ కాడున్న జ్యోతిబాపులే బాలుర గురుకుల స్కూల్లో చదువుకుంటున్న పిల్లగాళ్ళు క్లాసులు బహిష్కరించి కలెక్టర్ ఆఫీస్కు పాదయాత్ర చేసుకుంటా పోయిర్రు. ఇట్లా హాస్టల్ పిల్లగాళ్ళంతా కలెక్టరేట్కు ర్యాలీ తీసుకుంటా పోతున్నారని తెలిసి మానవపాడు మండలం ఇటిక్యాలపాడు స్టేజ్ కాడ పిల్లగాళ్లకు అడ్డం తిరిగిర్రు పోలీసోళ్ళు. ముత్యమంత లేరు, హుషారు పిట్టలున్నారు, ఇప్పుడే ధర్నాలు నిరసనలని రోడ్డెక్కిండ్రా అని పోలీసోళ్ళు పిల్లగాళ్ళను మందలిచ్చిర్రు.
ఇప్పటి వరకు ఎనిమిది తొమ్మిది లెటర్లు రాసినాం, అసలు రెస్పాన్స్ లేదు సార్.
లెటర్లు చేస్తాం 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 అంటున్నారు.
ఎనిమిది తొమ్మిది లెటర్లు రాస్తున్నాం. ఇప్పుడు
బాత్రూమ్ లేక చిన్న చిన్న పిల్లలు బయటికి పోతున్నారు, పాములు గిమ్ములు కాటేస్తే.
మీకేమేం సమస్యలున్నాయో మాకు చెప్పిర్రు కదా, మేము ఆఫీసర్లకు చెప్తాం, ఇప్పుడు మీరైతే మీ హాస్టళ్ళకు ఓర్రి అని సొట్లు పెట్టి డీసీఎం వ్యాన్ ఎక్కించి పిల్లగాళ్ళను వాపసు దోలిండ్రు. పిల్లగాళ్ళు చెప్తున్నారు ఇనుర్రిగా.
మేమైతే ఇప్పుడు కలెక్టర్ ఆఫీస్కి పోతున్నాం సార్. ఎందుకంటే ఆడ మాకు వాటర్ సఫిషియెంట్ వాటర్ లేదు. దాని పిహెచ్ వాల్యూ చెక్ చేస్తేనే హార్డ్ బేస్ అయిపోయింది. అది ఇంత హార్డ్నెస్ ఉంది. ఆడ ఉప్పు నీళ్ళు ఉంటాయి మాకు స్నానం చేయడానికి, ఆ ఉప్పు నీళ్ళే ఇక్కడికి ట్రాన్స్ఫర్ అవుతున్నాయి అంతే.
మేము ఒక్కొక్కసారి దీని తాగబోదు ఉప్పు నీళ్ళు తాగుతున్నాం.
దానికి ఏం లేదు సార్.
నిన్న అయితే నీళ్ళు వస్తలేవని స్నానం చేసే అన్నలు పురుగులు వస్తే మేడం అయితే మీ కడుపులో అన్ని పురుగులు ఉంటే ఒక పురుగు నీకేమైనా ఉంటుంది. రచితమైన మ్యాథ్స్ టీచర్.
అవ్వ పెట్టదు అడుక్క తిన్ననీయదన్నట్టు ఆఫీసర్లు ఎట్లయినా సవలతులు చేయరు, పిల్లగాళ్ళు ఇట్లా అలా బాధలు చెప్పుకొనియరు. మరి మా సమస్యలు ఆర్చేటోళ్ళెవరు, తీర్చేటోళ్ళెవరు, మాకెట్లా న్యాయమవుతుంది అని నిలదీస్తున్నారు పిల్లగాళ్ళు.
వాటర్ ప్రాబ్లం సమస్య వచ్చింది సార్. ఇట్లా ఫిల్టర్ నీళ్ళు రావట్లేదు.
అందువలన టీచర్స్ కూడా
టీచర్స్
ఇచ్చి నెల సార్ కంప్లైంట్.
ఇట్లా లెటర్ రాసి పట్టించుకుంటలేదు సార్.
మరి
అంటే సార్ వాళ్ళు సార్ సార్ వాళ్ళ.
పిల్లగాళ్ళ తిరుగుబాటు చూసినాకైనా ఆఫీసర్లకేమన్నా చలనం వస్తే మంచిగుండు గాని అబ్బో గంత తీరువాటం ఏడుంటది లీడర్లకైనా ఆఫీసర్లకైనా అని అనుకుంటా పోయిరట అట్లకెళ్ళి పోయినోళ్ళంతా. ఇంటి ముగ్గులు చూసి ఇల్లాలను చూడాలి అన్నట్టు ఊరికొచ్చే ఆర్టీసీ బస్సును చూసి ఊరి ఆలతి చెప్పొచ్చు అంటుంటారు. ఆర్టీసీ బస్సు పోయే ఊరు అభివృద్ధికి మారుపేరు అని చెప్పుకుంటారు. ఇప్పటికి ఇంకా రెండు తెలుగు రాష్ట్రాలల్లో ఆర్టీసీ బస్సులు పోని ఊర్లు షాన్నే ఉన్నాయి. ఆర్టీసీ బస్ మా ఊరికి రావాలని చాలా మందికి ఏళ్ళ నుంచి కల ఉంటుంది. దాన్ని సాకారం చేసుకోవాలని లీడర్లు ఎంబడి ఆర్టీసీ ఆఫీసర్లు ఎంబడి పడుతూనే ఉంటారు. ఎవరో ఒక్కరు పట్టుబట్టి ముంగట పడితే గాని ఊరికి బస్సు రావాలనే కల నెరవేరదు.
పొలంలా బోరేసినప్పుడు నీళ్లు పడితే రైతు ఎంత సంబరపడతాడో ఊరికి ఆర్టీసీ బస్సు వచ్చినప్పుడు ఊరోళ్ళు కూడా గంతే సంబరపడతారు. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం మండలంలో మారుమూలకున్న తమ్మడపల్లె జనాలు ఇప్పుడు గదే సంబరంలో ఉన్నారు. ముఖ్యంగా బడికి పోయే పిల్లగాళ్ళకైతే మాటల్లా చెప్పరాని సంబరమైతుంది. అంతే కదరా షెల్లే?
బస్సు లేక మేము ఎన్నో ఇబ్బందులు పడ్డాం. కానీ మా మా బాధలు ఎరిక్షన్ బాబు గారు విన్నారు. మాకు బస్సు పెట్టారు. మాకు చాలా సంతోషంగా ఉంది. అందుకు ఆయనకు కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం.
చూస్తున్నారా నొల్లా అల్ల ముఖాల్లా ఎంత సంతోషంగా కనబడుతుందో. ఇలా ఊళ్ళో ఐదో తరగతి దాకానే బడున్నదట. ఇక ఆరో తరగతి నుంచి టెన్త్, ఇంటరు, డిగ్రీ అసొంటి పెద్ద పెద్ద చదువులు చదవాలంటే దోర్నాలకో సానివరంకో పోవాలన్నట. ఇన్నొద్దులు ఆర్టీసీ బస్సు లేక ఆటోలు సైకిళ్ళు తొక్కుకుంటేనే బళ్ళు కాలేజీలకు పోయేదట పిల్లగాళ్ళు. ఇట్లా ఆటోలు ప్రైవేట్ బండ్ల పోనికి మస్తు పైసలు ఖర్చు అవుతుండే. బస్సు సవలతి లేకపోయేసరికి చాలా మంది ఆడపిల్లలను బడి కూడా బంద్ చేపించిర్రట. ఏండ్ల సంధి ఊరికి ఆర్టీసీ బస్సు నడిపిర్రని ఎవ్వలెంబడి తిరిగినా పని కానే కాలేదట. ఈ సంగతి అక్కడి టీడీపీ ఇన్ఛార్జ్ గూడూరి ఎరిక్షన్ బాబు అన్నకు తెలిసి ఎంబటే ఆర్టీసీ పెద్ద ఆఫీసర్లతో మాట్లాడిండు. ఊరికి బస్ వచ్చేటట్టు చేసిండిగా. ఆర్టీసోళ్ళు పిల్లగాళ్ళు బడికి పోయేటందుకు పొద్దునొక ట్రిప్పు, మళ్ళా సాయంత్రం తీసుకొచ్చేటందుకు మాపటిలో ఒక ట్రిప్పు కొడతారట. బస్సుల బడికి కాలేజీలకు పోతుంటే పిల్లగాళ్లకు మస్తు సంబరమైతున్నది ఇప్పుడు.
ఎరిక్షన్ బాబు మా బాధని అర్థం చేసుకొని బస్సు వేసినందుకు ఆయనకి కృతజ్ఞతలు.
బస్సు వేసిన కాడ నుంచి మేము బాగా వెళ్తున్నాం, టయానికి వెళ్తున్నాం, టయానికి వస్తున్నాం. ఎరిక్షన్ బాబుకి ధన్యవాదాలు.
ఊరోళ్ళు కూడా ప్రైవేట్ బండ్లలో పోకుండా ఆర్టీసోళ్లకు నష్టం రాకుండా లాభమయ్యేటట్టు బస్ ఎక్కిపోతుండాలి. లేదంటే ఈ రూట్లో బస్సు నడిపితే ప్యాసింజర్లు ఎక్కక నష్టమవుతుందని బంద్ చేస్తారు. అట్లా కాకుండా చూసుకోవాల్సిన జిమ్మదారైతే మీ మీదనే ఉంటదిగా. జపాన్లో మాంగా కళాకారిణి రియో టాట్సు అనేట ఆమె కూడా ఒక జ్యోతిష్యం చెప్పింది వాళ్ళ అప్పట్లా. ఆ వీడియో ఇప్పుడు మస్తు వైరల్ అవుతుంది. గదేందంటే జూలై ఐదో తారీఖు నాడు జపాన్కు పెను ఆపతి రాబోతున్నది, జపాన్లో ఉన్న నగరాలు సముద్రంలో మునగబోతున్నాయి అని చెప్పిందిగా. ఆ దెబ్బకి ఇక జపాన్కు టూర్లు క్యాన్సిల్ చేసుకున్నారు జనాలు. అయితే ఆమె చెప్పిన జూలై ఐదో తారీఖు నాడు ఎసొంటి భూకంపం కానీ ఎసొంటి సునామీ కానీ రాలే కానీ జూలై ముప్పయో తారీఖు నాడు జపాన్ల సునామీ, రష్యాల భూకంపం వచ్చే వరకు మళ్ళీ అందరూ ఆమె పుస్తకాలు మర్రేసే పనుల పడ్డరట వాళ్ళ.
అమెరికా, జపాను, రష్యాలను ఆగంబట్టిస్తున్నాయి కదా సునామీ భూకంపాలు. బుధారం పొద్దుగాలనే ఎవరో భూమిని లావటి కుదేసినట్టే భూకంపం వచ్చే వరకు బిల్డింగులన్నీ పట్ట పట్ట కూలినాయి. ఇక ఇండ్ల వస్తువులు అయితే బడబడ ఊగినాయి. ఇట్లా కట్టుబట్టలతోటే జనాలు బయట కురుకొచ్చిర్రు. రష్యాలనైతే పెద్ద పెద్ద తిమింగలాలు ఒడ్డు కొట్టుకొచ్చినాయి. ఇట్లా ఎన్నడు కనబడని తెల్లటి బెలుగా తిమింగలాలు కూడా తీరానికి కొట్టుకొచ్చే వరకు సముద్రంలో బలంగా వస్తున్న పెద్ద పెద్ద అలలు వాటిని బయటకు నెట్టేసి ఉంటాయని నిపుణులు చెప్తున్నారు.
ఇట్లా తిమింగలాలు కనబడే వరకు ఇదేదో కీడికే ఉన్నదని జనాలు కూడా బుగులు పడుతున్నారు. ఇక అటు పసిఫిక్ మహాసముద్రంలో సునామీ కేంద్రం ఉన్నదట. ఇక అమెరికాలో ఉన్న హవాయి ద్వీపంలోకి వెళ్ళి జనాలు ఇండ్లకు తాళాలేసి సురక్షిత జాగాలకు పోవాలని కార్లతోటి రోడ్లు ఎక్కిర్రు. ఇక చూడురి ఏడి కాడ ట్రాఫిక్ జామ్లే అయినాయి. టూ థౌజండ్ ట్వెల్వ్ ప్రళయం సినిమాలో కనిపించిన సీన్లే రియల్గా కనిపించినాయి ఇట్లా. ఇక కొందరైతే భయానికి ట్రాఫిక్లోనే కార్లు ఇడిచిపెట్టి ప్రాణభయంతో ఉరుకుడు పెట్టిర్రు అలలను చూసి. ఇక అటు జపాన్ దిక్కు పోతే అక్కడి సర్కారు ఆపదని ముందే పసిగట్టి ఎక్కడోళ్ళని అక్కడ తొమ్మిది లక్షల మందిని ఇండ్లకెళ్ళి సురక్షిత జాగాలకు తరలించింది. ఇంకో దిక్కు సముద్రంలో సునామీ వచ్చే వరకు మూడు నాలుగు అంతరాల ఎత్తైన అలలతోటి సముద్రం అంతా అల్లా కల్లోలంగా కనిపించబట్టింది. చాలా జాగాల్లో వరదలు వచ్చినాయి, ఇండ్లు అయితే మస్తుగా దెబ్బతిన్నాయి. అటు చైనాకు కూడా సునామీ ముప్పు ఉండే వరకు అక్కడి సర్కారోళ్ళు ఓ ముప్పై వేల మందిని దూరంగా తీసుకుపోయి షెల్టర్లలో పెట్టిరట. ఇక రష్యాల దావఖాన్ల డాక్టర్లు ఆపరేషన్ చేస్తుంటే సడన్గా భూకంపం వచ్చింది. అయినా కూడా వాళ్ళంతా గింత కూడా జంకలే, భయపడి పేషెంట్ను అట్లనే ఇడిచిపెట్టి పోలే, ఆపరేషన్ అయితే చేసుకుంటూనే పోయిర్రు. జరిసేపు బిల్డింగ్ అంతా ఎవలో పట్టుకొని జల్లెడ ఊపినట్టే ఊగిపోయింది. అయినా కూడా గింత జడవలే డాక్టర్లు. కొందరు స్ట్రెచర్ గట్టిగా పట్టుకుంటే సర్జన్లు ఆపరేషన్ చేస్తూనే ఉన్నారు. ఇక ఆ పేషెంట్కు ఆపరేషన్ మంచిగానే అయిందట. అబ్జర్వేషన్లో ఉన్నాడని రష్యా ఆరోగ్య శాఖలు ప్రకటించారు. అయితే ఇప్పటి సునామీతోటి పెద్దగా ఏం కాలే కానీ జపాన్లో రెండు వేల పదకొండులో మస్తు పెద్ద సునామీ వచ్చింది. ఇక ఆ టైంలో ఇరవై వేల మందికి మీదనే జీవిడిచిర్రు, లక్షల మంది ఇండ్లు లేకుండా అయిపోయారు.
ఒకప్పుడు సోషల్ స్టేటస్ కోసం బతికేటోళ్ళు ఇప్పుడు సోషల్ మీడియాలో స్టేటస్లు పెట్టుకునేందుకే బతుకుతున్నట్టున్నారు కొంతమంది అని అనిపించబట్టిందో అల్లా. లేచిన కాడ నుంచి మళ్ళీ నిద్రపోయేదాకా ప్రతీదీ స్టేటస్లు, స్నాప్లు, స్టోరీలు పెట్టి మందికి చూపించుకొని మస్తు మురిసిపోతున్నారు. ఫాలోవర్ల లైక్లు, కమెంట్లు చూసుకొని కడుపు నింపుకుంటున్నారు. ఇక సోషల్ మీడియాలో లైక్స్, కమెంట్స్ కోసం పైత్యపురీలు చేసి అట్లా కూడా ఫేమస్ అవుతున్నారు.
ఈ జంట పక్షులు ప్రేమానురాగాలతోటి పెనవేసుకొని బండి మీద చేసిన ఈ రీల్స్ వీడియో ఇప్పుడు వాళ్ళ పర్సులకు శీద్రం పెట్టింది. బండి వెనక కూర్చొని రీల్స్ తీసుకుంటే ఎవరికి అభ్యంతరం లేకపోవచ్చు కానీ భర్త ఏమో బండి నడుపుతుంటే భార్య ఏమని బుల్లెట్ బండి ట్యాంకు మీద కూర్చొని రన్నింగులున్న బండి మీద అచ్చిక బుచ్చికలాడుకుంటా ప్రేమలోకంలా విహరించుకుంటా వెయ్యిర్రిగా. అయితే ఇవే శకలు ఏదైనా బండ మీద కూర్చొని పడితే ఏం కాకపో, బండి మీద పోకుంటా పడే వరకు సోషల్ మీడియాలో చూసిన ఒక ఆయన వీళ్ళకి ఇదేం పైత్యం అనుకుంటా వీళ్ళ కథేందో అరుసుకోరి సారు, గుండెలకు స్టంట్లు పడేటట్టు బండి మీద ఆ స్టంట్లేంది, ఎంత కపుల్స్ అయితే మాత్రం పీపుల్స్ తిరిగే రోడ్ల మీద గ్యాప్స్ లేకుండా రీల్స్ తీసుకుంటా ఈ టాస్కులేంది అని ఒడిషా డీజీపీకి ఆర్టీఏ వాళ్ళకు ట్యాగు చేసిండు. రీల్స్ కోసం ఇదేం పైత్యమమ్మా అనుకుంటా బైకు నెంబర్తో సహా స్క్రీన్ షాట్ కొట్టి ఆఫీసర్లకు ఫిర్యాదు ఇచ్చే వరకు దెబ్బకే ఒడిషా ఆర్టీఓలు పదహారు వేల రూపాయల ఫైన్ వేసిర్రు ఈ జంటకు. కటక్ జిల్లా అటాగఢ్ కాడుండే ఈ జంటను దొరకబట్టి పదహారు వేల ఫైన్ చేతిలో పెట్టిర్రు. రోడ్డు మీద డేంజరస్ డ్రైవింగ్ చేసినందుకు ఐదు వేల జుర్మానా, బుల్లెట్ బండితోటి శబ్ద వాయు కాలుష్యం చేసినందుకు పదివేల జుర్మానా, ఇద్దరు హెల్మెట్ పెట్టుకోలేదు కాబట్టి వెయ్యి రూపాయల జుర్మానా వేసిర్రు. ఇంకోసారి ఇట్లా రన్నింగ్ బండ్ల మీద వీడియోలు చేసి పెడితే పెద్ద కేసులు పెడతామని వార్నింగ్ ఇచ్చిర్రు. నవ్వులు పోయి నువ్వులు అయినాయా? సోషల్ మీడియాలో లైకులు కొట్టేటోళ్ళు వావ్ క్యూట్ అని కామెంట్లు పెట్టే టైంపాస్ గాలే కాదు, హెచ్చిడి చేతలు చేస్తే కాల్చి వాతలు పెట్టేటోళ్ళు కూడా ఉంటారు, జాగ్రత్త.
శ్రావణ మాసం వచ్చుడొచ్చుడుతోటే మస్తు పెళ్లి ముహూర్తాలు పట్టుకొచ్చేసింది. రాబోయే నాలుగు నెలల కాలంలో లక్షల కొద్ది లగ్గాలున్నాయట. ఇక ఒక్కొక్కరింటికి సంచులు నిండేటట్టు శుభరేఖలు వస్తుండొచ్చుల్లో. అయితే ఎన్నెన్ని తీర్ల ఎరేటి పత్రికలు వచ్చినా గిట్ల చూసి గిట్ల పక్కకు వారేస్తారు కొంతమంది. అగో అట్లా వడే రాకుండా ఎప్పటికీ ఆ పెళ్లి పత్రికను ఆ పెళ్లిని మర్చిపోకుండా ఉండేటట్టు ఉపాయం చేసిర్రు వాళ్ళకి ఈ పెళ్ళోళ్ళు. ఇంతకు ఏం ఉపాయమో మరది? ఇవి చూపించి ఏంటి ఇవి అని అడిగితే అయ్యో సుందరకాండ రామాయణం పుస్తకాలు గంత తెలవనంత ఎడ్డోళ్ళ అనుకుంటారు కదా పక్కాగా కదా. కానీ ఇవి వట్టి సుందరకాండ రామాయణ పుస్తకాలే కాదు, పెళ్లి పత్రికలు కూడా. ఇక చూడుర్రి లోపట టూ ఇన్ వన్ లెక్క మన పురాణ ఇతిహాస పుస్తకాలనే పెళ్లి పత్రికల లెక్క మార్చి పంచుతున్నారట కామారెడ్డి జిల్లా పిట్లం మండలం కేంద్రం నుండి ఈ కోటరాజులు అనే వ్యాపారోళ్ళు. వచ్చే ఆగస్టులో ఈ కోటరాజోళ్ళు కొడుకు పెళ్లి పెట్టుకున్నారట. ఇక అందరి లెక్క దేవుళ్ళ ఫోటోలు వచ్చేసిన ఫోటోలు పెడితే ఏముంటుందని ఇట్లా రామాయణం సుందరకాండల పుస్తకాల మొదటి పేజీల పెళ్లి పత్రికను అంటేసి పత్రికలు పంచిపెడుతున్నారట.
ఒక పన్నెండు వందల సుందరకాండ, పన్నెండు వందల రామాయణం పుస్తకాలు తీసుకొచ్చిన దాంట్లో మొదటి పేజీలో ఈ యొక్క స్టిక్కర్ వివాహ ఆహ్వాన పత్రికను ప్రింట్ చేసి ఆ స్టిక్కర్ను అతికించేసి ఈ రకంగా మా మిత్రులకి, బంధువులకి, స్నేహితులందరికీ కూడా ఇవ్వడం జరిగింది.
ఇక ఇదివరకు ఈయన బిడ్డ పెళ్లికి భగవద్గీత బుక్కులు పంచిరట గిట్నే. మళ్ళీ ఇప్పుడు కొడుకు పెళ్లికి పుస్తకాలు పంచి పెడుతున్నారట పెళ్లి పత్రికలు కలిపి.
నా యొక్క కూతురు వివాహ సందర్భంగా భగవద్గీత పుస్తకాలను తెప్పించి దాంట్లో నుంచి మొదటి పేజీలో ఆహ్వాన పత్రికను ప్రింట్ చేసి అచ్చు వేయించి అతికించి అందరికీ పంచడం జరిగింది.
ఇక ఇట్లా వేస్తే పత్రికలు ఎప్పటికీ వారేయకుంటుంటాయి, పుస్తకాలు చదివితే పురాణ ఇతిహాసాల గురించి కూడా తెలుస్తాయి అనేదే వీళ్ళ కాన్సెప్ట్ అన్నట్టు. మంచిగా ఉన్నదిలే ఐడియా. ఇవి ఆటి స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళా కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి tv nine.